బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మిమ్మల్ని మీరు సాధారణ ఆత్మలుగా అనుకోవద్దు. మీరు ఒక విశేషమైనటువంటి ఆత్మలు. మీ యొక్క స్వమానాన్ని మర్చిపోవద్దు. ఉన్నతమైనటువంటి స్వమానము, నేను విశేషమైన ఆత్మను అని. బాప్ అయితే పిల్లలకి చాలా ఉన్నతమైన స్వమానాన్ని ఇచ్చేశారు. స్వమానము అంటే డిగ్రీ, మీ ఉన్నతమైన స్థితి, మీ మూల స్థానం. మీరంతా కూడా మాస్టర్ భగవాన్, మాస్టర్ సర్వశక్తివాన్, మాస్టర్ రచయిత, మాస్టర్ శాంతి సాగర్, మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త, మాస్టర్ గతి సద్గతి ఇచ్చేవాళ్ళు, ముక్తి జీవన్ముక్తి ఇచ్చేవాళ్ళు. ఇలాగా ప్రతి ఒక్క సెకండు మీకు బాప్ సమానంగా ఉన్నతోన్నతమైనటువంటి స్వమానంలో స్థిరంగా ఉండుటకు పాయింట్స్ చెప్తూనే ఉన్నారు. మీరు కూడా ఉన్నతమైన స్వమానం అనే సీట్లో ఉండండి. పవర్ఫుల్ వైబ్రేషన్స్ను మీ ఆత్మపై నుండి వెదజల్లటానికి, ప్రసారం చేయటానికి సంకల్పం చేయండి. ఈ యొక్క వైబ్రేషన్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా చేంజ్ చేస్తాయి. పిల్లలైనటువంటి మీరు విశ్వ కళ్యాణకారి, విశ్వ పరివర్తక ఆత్మలు. పిల్లలైనటువంటి మీరు అకళ్యాణములో కూడా కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మీరు విఘ్న వినాశక్. పిల్లలు, మీ ముందు విఘ్నాలు ఎలా నిలుస్తాయి? సమయం అనుసారంగా భిన్న భిన్న స్వమానంలో స్మృతి స్వరూపంగా కండి, నాలెడ్జ్ఫుల్గా కండి, పవర్ఫుల్గా కండి. సమయం మీకు అటెన్షన్ ఇప్పిస్తుంది అని భావించండి. అంతేకాకుండా మీరు సమయానికి ఎదురు చూడాలి అనేది ఏమీ లేదు. అయితే మీరు రెడీగా అయి ఉంటారు, ఎదురు చూడాల్సిన అవసరం లేదు, తయారయ్యే ఉంటారు. ఇంతజార్ నహి ఇంతజామ్ కర్నా. సమయం లోపలే మీ యొక్క కార్యక్రమం ఫినిష్ అయిపోతుంది, అనగా పరివర్తన కార్యక్రమం పూర్తవుతుంది. అందుకనే పిల్లలు చూడండి, సమయం పరివర్తన అయ్యేదే ఉంది.
అది ఎవరి కోసము కూడా ఆగదు. అందుకనే బాపూజీ పరివర్తన చేయుటకు నిమిత్తంగా మిమ్మల్ని తయారు చేశారు. మీ సమయము ఎప్పుడు పరివర్తన సమయాన్ని సమీపంలోకి తీసుకొని రావటం మీ పని అదే. మిగతా వాళ్ళని అయితే సమయం మిమ్మల్ని పరివర్తన చేస్తుంది అనుకుంటూ ఉంటారు. మీరే కాలమానాన్ని మార్చేస్తున్నారు, యుగాన్ని మార్చేస్తున్నారు, తత్వాలని మార్చేస్తున్నారు. అప్పుడు మీరు ఉన్నతమైన పదవి పొందుతారు. సమయం మార్చేస్తుందిలేండి, సమయం వచ్చినప్పుడు మేమే మారుతాము, వాళ్ళు మారుతారు అనుకుంటే దానిలో ప్రాప్తి అనేది ఏమీ ఉండదు. అప్పుడు పశ్చాత్తాపం తప్ప మిగిలేదేమీ ఉండదు. అందుకనే బాపు మీకు ఉన్నతమైనటువంటి పాలన ఇచ్చారు. సమయానికంటే ముందే మీరు రెడీ అయి ఉంటారు అని. కాబట్టి సమయం కంటే ముందే స్వయం పరివర్తన చేసుకోండి. అనగా మీ యొక్క ఉన్నతమైనటువంటి స్వమానంలో మీరు స్థిరంగా ఉండండి. సమయము పరివర్తన అయిపోతుంది, పురుషార్థం మీది కూడా ఫినిష్ అవుతుంది. పిల్లలు, ఓటోసో అర్జున్ అనగా మీకు మీరే మీ స్థితిని తయారు చేసుకోవాలి, చెకప్ చేసుకోవాలి, చెక్ అండ్ చేంజ్, పరిశీలన మరియు పరివర్తన. ఈ విధంగా అయిన వాళ్ళే అర్జున్ సమానంగా జ్ఞాన అర్జన చేసేవాళ్ళు, విజయులుగా అయ్యేవాళ్ళు, పరమాత్మని యొక్క శ్రీమతం అనుసారంగా నడిచేవాళ్ళుగా అవుతారు, బాపుకు రిటర్న్ ఇచ్చేవాళ్ళుగా కూడా అవుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.